అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గా ప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామం, జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిని. ఇప్పుడు ముందుగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ పాల్గొని కొన్ని కార్యక్రమాలు అయితే చేశారు. ఖచ్చితంగా ఏ నాయకుడైనా, మాజీ ముఖ్యమంత్రి అయినా, ఒక ఎమ్మెల్యే, ఎంపీ చేశారు, ఎమ్మెల్యే చేశారు, మాజీ ముఖ్యమంత్రి కూడా ఆయన. సో ఆయన గురించి ఆయన చేసుకున్న గొప్ప కార్యక్రమాలు, ఆయన ఉన్నప్పుడు ఏమేమి మార్పులు చేశారో, ఏమేమి నిర్ణయాలు తీసుకుని విప్లవాత్మకమైన నిర్ణయాలు ఏం తీసుకున్నారో అలాంటివన్నీ చెప్పాలి, తప్పులేదు. ఏ పార్టీ అయినా, ఏ నాయకుడైనా, ఏ కార్యకర్తలైనా వాళ్ళ నాయకుడి గురించి చెప్పాల్సిన ముఖ్యమైన విషయాలు. కానీ అసత్యాన్ని ఇంకా రుద్దుదాం, 151 నుంచి 11కి వచ్చాం, అసత్యాన్ని ప్రజల మీద రుద్దితే, ప్రజలకి చెప్తే ప్రజలు నమ్మలేదు, నమ్మి మనకి ఓట్లు వేయలేదు. మనం చెప్పే అబద్ధాలు మనం తిమ్మిని బమ్మిని చేస్తే మనకు 11 వచ్చినాయి 151 నుంచి. సో ఇప్పుడైనా మనం జాగ్రత్త పడదామని కామన్ సెన్స్ లేదు కొంతమంది. ఏమంటారంటే వాళ్ళు, నేను ఒక్కో పాయింట్ చెప్తాను, ఒక్కో పాయింట్కి వివరణగా ఇస్తాను నేను. ఎగువ తరగతి, మధ్య తరగతి పేద ప్రజలు సుఖశాంతులతో జీవించేవారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటున్నారు. అంటే ఎగువ తరగతి వాళ్ళు అంటే ఎవరు? డబ్బున్న వాళ్ళు. మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, ఎగువ తరగతి వాళ్ళే సుఖశాంతులతో ఉన్నారు, డబ్బున్న వాళ్ళే డబ్బులు సంపాదించుకున్నారు. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎప్పుడు లేనట్టు ఏ గవర్నమెంట్లోనూ గతంలో లేనట్టు 150 మందికి పైగా సలహాదారులు ఎక్కడ పడితే అక్కడ, ఎవడో కార్యకర్త అంటే వాడిని సలహాదారుడి కింద పెట్టేసుకుని లక్ష లక్షల ప్రజాధనం వాళ్ళకి సలహాదారులకి ఇచ్చేసేవారు. చెట్లకి, పొట్లకి, గొర్రెలకి, గుద్దలకి, మొహాలకి కూడా రంగులేసి ప్రజాధనం వృధా చేసేవారు. మరి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? వృధా ఖర్చులు కాదా అవి? ఎక్కడికి వెళ్తే అక్కడ పరదాలు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చెట్లు నరికేసి పరదాలు కట్టేసేవారు. ప్రజల్లో ఎప్పుడైనా తిరిగారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ నాయకుడైనా ప్రజల్లో ఎప్పుడు తిరుగుతాడో అప్పుడే గెలుస్తారు. దానికి ఎగ్జాంపులే కూటమి గత ఎలక్షన్లో ఎలక్షన్ చేసింది, ఎలా చేసింది? ప్రజల మధ్యలో తిరిగారు, ఎలక్షన్ చేశారు, గెలిచారు. సో వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటొకటిగా నెరవేరుస్తున్నారు. సో ఎగువ తరగతి వల్లే మీరు మీ హయాంలో సుఖశాంతులతో ఉన్నారన్నారు, ఆ పాయింట్ కరెక్ట్. ఎగువ తరగతి వాళ్ళే ఉన్నారు. బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు అంటారు కదా, వాళ్ళు కానీ లేకపోతే పేద ప్రజలు కానీ సుఖశాంతులతో లేరు. మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, ఎగువ తరగతి వాళ్ళే ఉన్నారు. ఇంకో పాయింట్, దొంగ హామీలు ఇచ్చారు, సూపర్ 6 సూపర్ 7 అని చెప్పేసి మోసం చేసేసారు రాష్ట్ర ప్రజలు అంటున్నారు. ఇప్పుడు దీపం పథకం అమలైంది, రైతులకు రేపు మాపు డబ్బులు వేస్తున్నారు.
నెక్స్ట్ ఇప్పుడు తల్లికి వందనం వేశారు. ఇక్కడ మోసం చేసింది ఏంటి? దొంగ హామీలని మీరు ఎలా చెప్పేస్తారు? జగన్మోహన్ రెడ్డి గెలిచే గెలుస్తాం ఫస్ట్ సంవత్సరంలోనే ammavadi ఇచ్చాడా? మీరు ammavadi అంటున్నారు కదా, ammavadi కాదు ఇప్పుడు ఉన్నది. అమ్మఒళ్ళు, నాన్న తళ్ళు అలాంటివన్నీ తీసేశారు. నాన్న తడి తీసేశారు, ammavadi తీసేశారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు, వైఎస్ఆర్ పేర్లు పెట్టేసి వాళ్ళు ఏదో స్వతంత్ర సమరయోధులేగా వాళ్ళ పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టారు, అవి తీసేశారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ అని చెప్పేసి బెల్ట్ మీద, పిల్లోడికి ఇచ్చే బెల్ట్ మీద కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ అని, బుక్స్ మీద కానీ ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన రాజకీయ నాయకుల ఫోటోలు లేవు. స్వతంత్ర సమరయోధులు లేకపోతే సమాజానికి ఉపయోగపడిన వాళ్ళు పేర్లు పెట్టి ఈరోజు పథకాలు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని కానీ ఇలాంటివన్నిటికి కూడా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. బ్రహ్మాండంగా మన స్వతంత్ర సమరయోధులు లేకపోతే సమాజానికి మంచి చేసిన వాళ్ళు, 10 మందిని ఆదుకున్న వాళ్ళ పేర్లు పెడుతున్నారు. ఇక్కడ మీరు మోసపూరిత హామీలు అని అంటే మాకైతే అర్థం కావట్లేదు. ఎందులో మోసం చేశారు? దీపం పథకం ఇచ్చారు, తల్లికి వందనం ఇచ్చారు, రేపు మాపో రైతులకి అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, ప్రతి పంచాయతీకి కూడా కోటి నుంచి 2 కోట్ల రూపాయలు నిధులు వెళ్తున్నాయి, డెవలప్ అవుతున్నాయి, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు. గత 5 సంవత్సరాలు మీరేం చేశారు? మరి ఇక్కడ ప్రజలు మోసం చేస్తామంటే ఏంటి? కేవలం 10-15 వేలు ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఆ పథకం ఈ పథకం అని చెప్పేసి వేస్తే సరిపోయిందా? డెవలప్మెంట్ అవసరం లేదా? మీ హయాంలో 5 సంవత్సరాలు వేయని, గత 70 సంవత్సరాల నుంచి వేయని సీసీ రోడ్లు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో అవుతున్నాయి. NDA alliance తోటి, కేంద్ర ప్రభుత్వం సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు. ఇక్కడ మోసపూరిత హామీలు అంటే అప్పుడే హామీలన్నీ నెరవేరుతున్నాయా? ఈ ఆగస్టులోనే ఎప్పుడు నెక్స్ట్ ఫ్రీ బస్ వస్తుంది. ఆ ఫ్రీ బస్ కూడా జిల్లా వరకు పరిమితం అన్నారు. ఇప్పుడు ఆ తెలంగాణలో చూసాం మనం, తెలంగాణలో ఎలా కొట్లాటలు జరుగుతున్నాయి ఫ్రీ బస్ వల్ల. ఇక్కడ ఇలా హామీ ఇచ్చారు కాబట్టి, హామీ నెరవేర్చాలి కాబట్టి ఒక జిల్లా వరకు పరిమితం ఫ్రీ బస్ అనేది. జిల్లా తర్వాత ఫ్రీ అంటే సగం ఖర్చులు తగ్గినట్టే కదా. సీనియర్ సిటిజన్ కార్డులు ఇచ్చారు, మిగతా సగం సీనియర్ సిటిజన్ కార్డులతోటి వెళ్తారు పెద్దవాళ్ళందరూ. ఎవరన్నా యూత్ ఉంటే పిల్లలకి, స్కూల్ పిల్లలకైనా, స్కూల్ చదువుకునే పిల్లలందరికీ కూడా ప్రతి నెల 600 కాడికి 3 నెలలకు ఒకసారి 1800 వేస్తానని చెప్పేశారు. ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు. పిల్లలకి ఏమన్నా స్కూల్ దూరం అయితే 3 కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉంటే, 3 కిలోమీటర్ల దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు ఉంటే మీరు వెళ్తాక ఛార్జీలు, మీరు సైకిల్ తొక్కే వెళ్ళండి లేకపోతే నడిచే వెళ్ళండి, కానీ పిల్లలు ఒకవేళ బస్సులకి వెళ్ళినా ఆటోలకి వెళ్ళినా కూడా 600 రూపాయలు ప్రతి నెల ఒక పిల్లవాడికైనా పిల్లకైనా సరే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఫ్రీగా గవర్నమెంటే ఛార్జీలు కూడా పే చేస్తుంది కదా. ఇంకా మోసపూరిత హామీలు అంటే ఏంటి? మీరు నవరత్నాలు అని చెప్పేసి మోసం చేసినవి మోసపూరిత హామీలు. 3 రాజధానులు అనేది మోసపూరిత హామీలు.
అరచేతిలో వైకుంఠం చూపించింది వైసీపీ. కూటమి అలా చేయట్లేదు కదా, ఏదైనా రియాలిటీగా చెప్పిందే చేస్తున్నారు, చేసేదే చెప్తున్నారు. సో నెక్స్ట్ పాయింట్, జగన్ ప్రజల్లో గత 5 సంవత్సరాలు తిరిగాడు అసలు జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకుని పరదాల మధ్యన ఆ తాడేపల్లి ప్యాలెస్లోనూ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి దగ్గర, లేకపోతే బెంగళూరులోనూ, లేదా సలహాదారులే పరిపాలించారు తప్ప ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఎప్పుడైనా తిరిగారు 5 సంవత్సరాలు? ఒక్క దాఖలా చూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ప్రజల్లో తిరిగితే ఈ రోజు ఈ వైసీపీకి 11 సీట్లు ఎందుకు వస్తాయి? అలా అంటే ఈవీఎం అంటారు. మరి 151 సీట్లు వచ్చినప్పుడు మీరు ఈవీఎంల మీద గెలిచారు కదా. ఇప్పుడు మీరు ఒకవేళ ఇలా చూపిస్తున్నారు కూటమి గవర్నమెంట్ వైపు, ఇప్పుడు ఈవీఎంతో గెలిచారని, మరి గత ఎలక్షన్ కూడా ఈవీఎం ఉంది, అప్పుడు 151 కూడా మీరు అలాగే గెలిచారా అంటే మీరే చెప్పాలి దానికి ఆన్సర్. ఇప్పుడు ప్రజల్లో తిరుగుతలేదు, ఫామ్ హౌస్ల్లో ఉంటున్నారో, లేకపోతే జల్సాలు చేస్తున్నారో, లేకపోతే ఎక్కడికో వెళ్ళి తిరుగుతున్నారని ఇండైరెక్ట్గా వెళ్తున్న వాళ్ళని వస్తున్న వాళ్ళు అంటున్నారు. మీకు గ్రౌండ్ లెవెల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, తానా సభలకి ఇన్వైట్ చేశారు, తానా మహాసభలకి ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళారు రఘురామకృష్ణరాజు గారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయా? రఘురామకృష్ణరాజు గారు తనయుడు భరత్ గారు ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు. కుట్టు మిషన్ల కార్యక్రమం ఓపెన్ చేశారు. ఎవరికో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వస్తే దగ్గర దగ్గర 16 లక్షలు అనుకుంటా, 16-17 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి ఒక 30 మందికి ఎంతమందికో. ఆ వాళ్ళందరికీ లబ్ధిదారులకి మా డాడీ వచ్చే వరకు ఇక్కడ ఆగకూడదు, ఎమ్మెల్యే గారు ఉన్నా లేకపోయినా ప్రోగ్రాంలు జరపాలని చెప్పేసి ఆయన తనయుడిని ముందు పెట్టేసి లబ్ధిదారులందరికీ చెక్కులు ఇచ్చేశారు కదా. ఇక ఎక్కడ ఆగుతున్నాయి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫామ్ హౌస్లో ఉంటున్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు తిరిగేస్తున్నారని ఇండైరెక్ట్గా మీరు క్లుప్తంగా క్లారిటీగా ఉండాలి, ప్రశ్న అర్థవంతంగా ఉండాలి, విమర్శ అర్థవంతంగా ఉండాలి. క్లారిటీగా మీకు ఇవ్వాలంటే మీరు అర్థవంతంగా అడగకపోయినా మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా పరిపాలనలో లోటు లేకుండా పరిపాలిస్తున్నారా లేదా, అభివృద్ధి జరుగుతుందా లేదా, అమరావతి క్యాపిటల్ అవుతుందా లేదా, సీసీ రోడ్లు బీటీ రోడ్లు అవుతున్నాయా లేదా, గ్రౌండ్ లెవెల్లో మంచినీటి సమస్యలు తీరుతున్నాయా లేదా, ఇవి కదా కావాల్సినవి. మీకు ఎవరు ఎక్కడుంటే ఏంటి, పరిపాలన జరుగుతుందా లేదా అది కావాలి కదా. ప్రజా సమస్యలు ఈరోజు టక్కుమని ఒక ప్రజాప్రతినిధి నాలాంటి వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కూడా సచివాలయంకి వెళ్తే పనులు అవుతున్నాయి ఈరోజు. అది ఏ పార్టీ వాడని కాదు, అందరికీ అవుతున్నాయి. ఇప్పుడు మీరు పథకాలు మోసం చేశారన్నా లేకపోతే పనులు అవుతులేదన్నా, మీ పనులు అవుతులేదు చెప్పండి. మీరు 3 గ్యాస్ సిలిండర్లు తీసుకోవట్లేదా ఫ్రీగా? మీరు కూడా విమర్శించే వ్యక్తులు, మీరు తీసుకుంటున్నారు 3 గ్యాస్ సిలిండర్. తల్లికి వందనం మీరు మోసం చేశారన్న పథకాల్లో నేను చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లకాయలు, ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఇద్దరు పిల్లకాయలకి ఇస్తామని చెప్పేసి భారతీరెడ్డి గారు చెప్పారు. ఎంతమంది పిల్లకాయలకి ఇచ్చారు మీరు? అక్కడ ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఒక్కరి పిల్లలు ఒక్కడికే ఇచ్చారు ఇంట్లో. మీరు ఒక్కడికే ఇంట్లో ఇచ్చి అది కూడా అనర్హుల కింద చాలా మందిని అనర్హులు చేశారు. 4 వీలర్ ఉందనో 300 యూనిట్లను అని చెప్పి. కూటమి గవర్నమెంట్లో అదే డేటా తీసుకుని సర్వే చేపించి ఇప్పుడు 300 యూనిట్లు వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ 10వ తారీఖు అంటే జూలై 10వ తారీఖు మళ్ళీ డబ్బులు వేస్తుంది కూటమి గవర్నమెంట్.
అనర్హులు చేయట్లేదు కదా. ఈ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అని చెప్పేసి అనర్హులు చేయలేదు కదా. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నాం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ భారతీరెడ్డి గారు వెళ్ళి పిల్లకాయలు ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లకాయలకి మేము వేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్పారు. కానీ గెలిచిన తర్వాత ఏం చేశారు మీరు? ఒక్కరికే వేశారు. కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకే కూటమి ప్రభుత్వం వేస్తుంది. మెయింటెనెన్స్ ఖర్చులు అని చెప్పేసి 15,000కి 2,000 మీరు కట్ చేసుకున్నట్టే కూటమి కూడా కట్ చేసుకుంటుంది. బాత్రూమ్ మెయింటెనెన్స్ అనో స్కూల్ మెయింటెనెన్స్ అనో కట్ చేసుకుంటుంది. కానీ ఆ డబ్బులు ఏ విధంగా మళ్ళీ పిల్లలకే ఇస్తుంది అనేది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. స్కూల్ యూనిఫామ్ కానీ, షూ కానీ, బెల్ట్ కానీ, వాళ్ళకి ఇచ్చే బుక్స్ మెటీరియల్ కానీ ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. కావాలంటే మీరు వైసీపీ వాళ్ళు విమర్శించే వాళ్ళు మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. బ్యాగ్తో, స్కూల్ బ్యాగ్తో సహా పిల్లలకి ఇచ్చే మెటీరియల్ దాదాపు 2,600 రూపాయల మెటీరియల్. పిల్లల దగ్గర ఎంత తీసుకుంటున్నారు? తల్లికి వందనంలో 2,000 తీసుకుంటుంది గవర్నమెంట్. అంటే స్కూల్ మెయింటెనెన్స్, బాత్రూమ్ మెయింటెనెన్స్ అన్ని ప్రభుత్వమే పెట్టుకుని మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకున్న 2,000 రూపాయలకి ఇంకో 600 ఎక్స్ట్రా వేసి వాళ్ళకి స్కూల్ మెటీరియల్ అన్ని ఇస్తున్నారు. స్కూల్ యూనిఫామ్ అని, షూ అని, బ్యాగ్ అని, స్కూల్ బుక్స్ అని. ఇంకా మీరు విమర్శించేయడానికి ప్రతి ఊరికే ఈశ్వరుడు నోరిచ్చాడు కదా, నరమైన నాలుక ఉంది కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే మట్టుకి ఖచ్చితంగా సహించేది లేదు. కూటమిలో పొత్తు ధర్మంలో భాగంగా మేము మాట్లాడతాం. కూటమిని అంటే జనసేన అన్నట్టు, టీడీపీని అన్నట్టు, బీజేపీని అన్నట్టు మేము ప్రతి ఒక్కరూ స్పందిస్తాం. ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పుడు స్పందించలేదు, ఎప్పుడు తిరగల ప్రజల మధ్యలో గత 5 సంవత్సరాలు. అందుకే 11 వచ్చినాయి. ఇంకా దాని గురించి చెప్పవసరం. మెడలు వంచి హామీలు నెరవేర్చేలాగా చేస్తారంట. మీరు కేంద్రం దగ్గరికి వెళ్ళి మెడలు వంచి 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 నవరత్నాలు అని చెప్పేసి ఉన్న భూములన్నీ తాకట్టెట్టి నవరత్నాలు ఇత్తాక డబ్బులు లేక రాష్ట్రంలో ఉన్న ప్రతీది తాకట్లు ఎట్టేసి ప్రతీది కూడా బ్యాంకుల్లో పెట్టేసి డబ్బులు తెచ్చేసి విచ్చలవిడిగా మీరు ఖర్చులు చేసుకున్నారు. మీ సలహాదారులు కానీ మీ ఇంటి దగ్గర నుంచి 20 కిలోమీటర్ల పరిధిలో ఉన్న దగ్గరికి వెళ్తా కూడా ఫ్లైట్లు వాడి ఇష్టానుసారంగా ప్రతినిధులను పెట్టుకుని దోపిడీలు, దుర్మార్గాలు, దాడులు చేయించి దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఇష్టానుసారంగా చాలా దారుణంగా హింసించారు మీరు. ఒక మాస్కులు అడిగిన సుధాకర్ లాంటి వ్యక్తిని మీరు కేసులు పెట్టేస్తారు, హింసించేస్తారు, ఆయనకు ఆయన సొంతంగా చచ్చిపోయేలాగా చేస్తారు. ఒక మా సిస్టర్ని ఏడిపిస్తున్నారని చెప్పేసి ఒక కుర్రాడు 10th class చదువుకునే కుర్రాడు మాట్లాడితే ఆ కుర్రాడిని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తారు. ఒక కారు డ్రైవరు ని దళితుడిని చంపేసి డోర్ డెలివరీ ఇస్తారు. అలాంటి వాళ్ళని పక్కనెట్టుకుని ఎమ్మెల్సీలు చేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే మీ రౌడీ రాజకీయం చాలా జరిగింది గత 5 సంవత్సరాల్లో. వాటికి రిజల్ట్గానే మీకు 11 వచ్చినాయి. ఇలాగే మాట్లాడితే ఆ 11 కూడా కష్టం. తల్లికి వందనం అంటే Ammavodi అని అంటున్నారు మీరు. మీరేంట సంవత్సరం నుంచేనంట మీరు అడిగేస్తే, మీరు అడగబట్టేనంటే ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారంట. తల్లికి వందనం అమ్మఒడి అని చెప్తున్నారు. తల్లికి వందనం సంవత్సరం బట్టి అడిగితే అమ్మకు ఒడి ఇచ్చారని అంటారు. మీరు ఇచ్చే తల్లికి వందనం, మీరు ఇచ్చే అమ్మఒడి తల్లికి వందనానికి అసలు సంబంధం లేదు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఏ విధంగా అంటే మీరిచ్చే అమ్మఒడి అనేది ఇంట్లో ఒక పిల్లలకి, కానీ మేము ఇచ్చే తల్లికి వందనం అనేది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు. మీకు మాకు పోలికేంటి? సో మీరు విమర్శలు చేసినప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. సంవత్సర కాలంలోనే మీరు 5 సంవత్సరాలు చేసిన పరిపాలనకు ధీటుగా పరిపాలన చేసి చూపించారు సంవత్సరంలోనే. మిగతా రాబోయే 4 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. కూటమి గవర్నమెంట్ని విమర్శలు చేసే అంత, లేదంటే ఊరికే పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని విమర్శలు చేసే అంత మీకు ఇంకా అంత ఛాన్స్ ఇవ్వలేదు వీళ్ళు. రాబోయే 4 సంవత్సరాలు కూడా అసలు ఇవ్వబోరు. దరిదాపుల్లో కూడా మీరు రారు. ఇంకా పిల్లల బడుల గురించి, నాడు నేడు గురించి మీరు చేసిన స్కామ్లు అంతా ఇంత కాదు. మీరు మీ కాంట్రాక్టర్లకి ఇచ్చిన దోచిపెట్టేసిన గవర్నమెంట్ సొమ్ము అంతా ఇంత కాదు. పిల్లల బడులు నాడు నేడులో మేము బ్రహ్మాండంగా బాగు చేసేసాం, మేము బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థను సృష్టించేసాం అని అన్నారు కదా, మరి సంవత్సరకాలంలోనే పోయినాయా? పిల్లలు సరైన సదుపాయాలు లేక, మౌలిక వసతులు లేక స్కూల్కే వెళ్తలేదు, అధ్వానంగా తయారైపోయిన స్కూళ్ళు అంటున్నారు. అంటే సంవత్సరకాలంలో చెడిపోయేలాగా నాడు నేడులు చేశారా మీరు? అంటే మీ కాంట్రాక్టర్లు మీ వైసీపీలో ఉండి కాంట్రాక్టర్లు తీసుకుని ఏ విధంగా దోచుకున్నారు గ్రౌండ్ లెవెల్లో నాడు నేడు అని కళ్ళ కట్టినట్టు మీ నోటితోటి మీరే ఒప్పుకున్నట్టు కదా. మీరు అర్థం చేసుకోండి, మీరు మాట్లాడే మాటల్లోనే ఆన్సర్ ఉంది. అంటే నాడు నేడు అని చెప్పేసి మీరు చేసిన స్కాములు అంతా ఇంత కాదు, మేము దోచుకుని తినేసాం నాడు నేడు అని చెప్పేసి పేరు చెప్పి ప్రజాధనాన్ని, అందుకే సంవత్సర కాలంలో చెడిపోయినాయి అని చెప్పేసి మీరు ఒప్పుకున్నట్టే కదా. సో ఇది నేను చెప్పాలనుకునేది. సో ఊరికే విమర్శించేద్దాం, ఊరికే మాట్లాడేద్దాం అంటే కుదరదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్పందిస్తాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జనసేన, జై హింద్.